నీవెవరి కొరకు జీవించాలనుకుంటున్నావు? నువ్వు సంపాదించిన ధనం కొరక, నీ స్నేహితుల కొరక, నీ బంధువుల కొరక? ఎవరి కొరకు బ్రతకాలనుకుంటున్నావు ఈ లోకంలో? ఎవరి కొరకు నువ్వు జీవించాలనుకుంటున్నావు? ఈ భూమి మీద దేవుడు నీకు ఆయుష్ను, ఆరోగ్యం ఎందుకు ఇచ్చారో తెలుసా నీకు? నీకు నచ్చినట్టుగా నువ్వు జీవిస్తావని కాదు కదా. నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతుకుతావని కాదు కదా. ఒక మాట మనం చూస్తే 2 కొరింథీ 5 అధ్యాయము 15 వచనంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నారు. జీవించే వారి యొక్క మీదట తమ కొరకు కాక అని మాట్లాడుతున్నారు. తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు. ఎవరి కొరకు జీవించాలట? మన కొరకు ఎవరైతే మృతి పొందారో, మన కొరకు ఎవరైతే మరణించారో, మన కొరకు ఎవరైతే తన ప్రాణాన్ని త్యాగం చేశారో, మన కొరకు ఎవరైతే తన రక్తాన్ని ఈ లోకంలో ధారపోశారో, ఎవరైతే మన కొరకు ఈ లోకంలో మృతి పొంది మరణపు కలిచి మరణపు ముళ్ళు విరిచి మన కొరకు నిత్య సీయోను, నిత్య పట్టణము, నిత్య రాజ్యము, నిత్య మోక్షము మన కొరకు సిద్ధపరుస్తున్నారు, ఆ ప్రభు కొరకు నువ్వు జీవించాలన్నదే దేవుని వాక్యము మన జ్ఞాపకం చేస్తూ ఉంది. నీ కొరకు నువ్వు జీవిస్తే, ఈ లోకంలో ఉన్న వరకు నువ్వు జీవిస్తే నీ బ్రతుకుకు, నీ జీవితానికి ఒక పరమార్థం ఉండదు కదా. దేవుడు ఈ భూమి మీద నిన్ను జీవింపచేసింది, నీకు ఆయుష్ ఇచ్చింది అందుకోసం కాదు కదా. నీ కొరకు మృతి పొంది తిరిగి లేచిన ప్రభు కొరకు నువ్వు జీవిస్తే, మనం జీవిస్తే అది మనకు మంచిది, అది మనకు మేలు. నా మాట మీకు అర్థమవుతుందా? ఈ లోకంలో నువ్వు దేని కొరకు జీవించినా అవన్నీ ఒక దినాన్ని నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. స్నేహితులైనా, బంధువులైనా, ధనమైనా, ఆస్తులైనా, అంతస్తులైనా ఏవైనప్పుడు కూడా అవన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. అవేవి నీ వెంట రావు కదా. వచ్చేదేంటి మరి నీ వెంట? ఏమి రావు. నువ్వు దేవుని కొరకు జీవిస్తే ఒక దినాన్న ఆ నిత్య రాజ్యము, నిత్య మోక్షము నీ సొంతం చేసుకుంటావు.
యుగయుగాలు ప్రభుతో కూడా ఉంటావు. అందుకే అపోస్తలైన పౌలు గారు అన్ని లాభకరమైన అన్నీ కూడా పెంటతో సమానంగా ఎంచుకున్నారట. తమ కొరకు మృతి పొంది తిరిగి లేచిన ప్రభు కొరకు జీవిస్తున్నారట. మరి నీవు కూడా అలా జీవిస్తే పౌలు గారికి దొరికిన భాగ్యం మనకు కూడా దొరుకుతుంది, నీకు కూడా దొరుకుతుంది.